Montha తుఫాన్ నేపథ్యంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఏలేరు రిజర్వాయర్ నిండుకుండను తలపిస్తోంది. ఏలేశ్వరం జలాశయాన్ని ఎంపీ సానా సతీష్ బాబు, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం సహాయక చర్యలు చేపట్టి సమర్థవంతంగా పనిచేసిన అధికారులను, సిబ్బందిని అభినందించారు ఎంపీ సానా సతీష్. మోంతా తుఫాన్ నేపథ్యంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఏలేరు రిజర్వాయర్ నిండుకుండను తలపిస్తోంది. ఏలేశ్వరం జలాశయాన్ని ఎంపీ సానా సతీష్ బాబు, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం సహాయక చర్యలు చేపట్టి సమర్థవంతంగా పనిచేసిన అధికారులను, సిబ్బందిని అభినందించారు ఎంపీ సానా సతీష్.